అవన్నీ ఆన్పులు అవన్నీ చూడాలని అయితే మొత్తం గువ్వల లోపలికి పోయినాం. పోయే వరకు ఆన్బాలు అయితే ఇవి ముండ్ల పంది, ఈ ముండ్లు అయితే దొరికినాయి. ఇవి అయితే తెచ్చినాం చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి కదా. మీకు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈ గుహలు ఎక్కాలంటే మర్చిపోకుండా షూలు, వాటర్ బాటిల్ కూడా ముఖ్యం.
ఇగో బాటిల్
ఎక్కాలన్న సంకల్పంతో పాటు వాటర్ సరిపోవు. చూడ్డ ఇట్లా ఉన్నది కానీ ఈ గుట్ట ఎక్కి దిగి ఇంకో గుట్ట ఎక్కి దిగి ఇంకో గుట్ట కాడికి పోవాలి.
they అబ్బు అబ్బు ఇదే మూడు గుట్టలు ఎక్కినాక మాత్రం ఇవి కనిపించాయి.
ఇది ఫస్ట్ టైం చూసినప్పుడు అయితే జల్లు అనేది, తర్వాత ఇందులో ఉంటుంది కావచ్చు పంది, మన ముళ్ళ పందులు అనుకున్నా కానీ ఫస్ట్ టైం నేనైతే చూడడం ఇంత దగ్గర నుంచి వెళ్ళి పట్టుకొని.
ఇదే అమ్మ అద్దు భయం. ఒక కాడనైతే మా కొడుకు గిట్లనే అది జినక ఉరికింది, అందుకే మేము భయం భయంగా వాటర్ పట్టుకొని పోతాను.
పెట్టు పెట్టు అదే
మీరు ఎప్పుడు పోయినా ఇది ఇది మాత్రం.
తమ్మునేలు అంటే అడ్డంలో తీస్తారు బుజ్జి పొడుగులు.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మేము తిరిగి వెళ్తుంటే అన్ని బొమ్మ చేపలే, వేరే చేపలు అయితే లేవు. చాలా అంటే చాలా బాగున్నాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆ చేపలు వచ్చేసి ఇప్పుడు.